రైతులకు అన్నం పెట్టే చక్కెర ఫ్యాక్టరీని వేసిన ఘనత బాసరకి దక్కిందని, కాంగ్రెస్ ప్రభుత్వం మూతబడ్డ 3 చక్కెర ఫ్యాక్టరీలను తెరిపించి అన్నదాతలకు అండగా ఉంటామని నిజామాబాద్ కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుడు తాటిపర్తి జీవన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలోని జగిత్యాల జిల్లా మెట్టుపల్లి మండలం వెల్లుల్ల బండలింగాపూర్ గ్రామంలో జీవన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో ప్రతి వారికి కాంగ్రెస్ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందేలా చూస్తామని, ముఖ్యంగా కటాఫ్ తేదీ లేకుండా బీడీలు చేసే కార్మికులందరికీ ఆదుకుంటామని జీవన్ రెడ్డి మహిళలకు హామీ ఇచ్చారు. ఒకసారి చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, జువ్వాడి నరసింహరావు, కోమిరెడ్డి కరం, కోమిరెడ్డి విజయ్, ఆజాద్, ఆకుల లింగారెడ్డి, గూడూరు తిరుపతి, కాటిపల్లి శ్రీనివాసరెడ్డి, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ మెజారిటీ ఇప్పియాల్సిందిగా ఇలా గతంలో ఇక్కడ బీజేపీ ఉన్నటువంటి లింగారెడ్డి గారు కూడా ఇలా బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి గారికి మద్దతుగా ఇవాళ వచ్చిండ్రు. పెద్దలు నరసింహరావు గారు అండగా ఉన్నారు, కరణ్ గారు అండగా ఉన్నారు. అందరి మద్దతుతోటి ఇక్కడ అఖండమైన మెజారిటీ తోటి గెలిపించవలసిందిగా మీ అందరు కూడా నేను సవినయంగా చేతులు జోడించి వేడుకుంటున్నాను. జై కాంగ్రెస్! జీవన్ రెడ్డి గారి నాయకత్వం! ఒక్కసారి అందరు దయచేసి చేతులు చెప్పండి, జీవన్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం.
చేస్తున్నా, ఎక్కువ చెప్పదలుచుకోలేదు. మన ప్రియతమ నాయకులు, మన ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు ఓడిపోయిండు, అయినా వారే ఇక్కడ ఇన్ఛార్జ్ కనుక మనమందరం కలిసి మన ఇంట్లో వచ్చి ఎవరేం చెప్తారో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం మోసపోకండి. మొన్న
నాది అని చెప్పి మనం చేస్తా చెప్పంటున్నా. మా రైతులు కాదు అందరు చెప్తున్నా నేను, మీరు మళ్ళా పంట ఇత్తనం తయారు చేసుకోండి, ఇత్తనం తయారు చేసుకోండి. రాబోయే పంటకి ఏదైతుందో చక్కెర నాటండి, షుగర్ కేన్ నాటండి. మీ చక్కెర ఫ్యాక్టరీ స్టార్ట్ చేయించి ఏదైతుందో వరి ధాన్యానికంటే రెట్టింపు ఆదాయం వచ్చేది చూసే బాధ్యత నాది అని చెప్పండి. ఇలా వరికి పెట్టుబడి పెరిగిందో, ఈ పూగుడితో ఏం చెప్పిండు, కిసాన్కి ఆమ్దాని దోగునా కరుంగా అన్నాడు. అంటే ఎరికైనా రైతు ఆదాయం రెట్టింపు చేస్తా అని చెప్పాను. రైతు ఆదాయం రెట్టింపు ఏమో కానీ పెట్టుబడి రెట్టింపు అయింది. రసాయనిక ఎరువులు పెరిగినాయి, కాంప్లెక్స్ పెరిగింది, డిఏపి పెరిగింది, పొటాష్ పెరిగింది, సూపర్ పెరిగింది, యూరియా ఏదైతుందో 50 కిలోల సంచిని 5 కిలోలు తక్కువ చేసి దొంగ దెబ్బ తీసింది. నిజమా అబద్ధమా? ఎందుకంటే కాంగ్రెస్ సర్కార్ ఉండంగా యూరియా సంచి 50 కిలోలు ఉంటుండే, ఇవాళ ఎంత ఉంది? 45 కిలోలు. దొంగ తీసిందా తీయలేదా? పురుగు మందు ధర పెరిగింది, ట్రాక్టర్ డీజిల్ పోతే డీజిల్ ధర పెరిగింది.
రైతుకి ఎట్లా గిట్టుబాటు అవుతుంది? అప్పులు పెరిగిపోయినాయి. అప్పులు మాఫీ చేయమంటే, ఓయ్, నేను రైతులు మాఫీ చేస్తానా, రైతులు సోమరిపోతవుతారట. ఒరి అవ్వ, ఇంత కథ గమ్మత్తుందవ్వా. రైతులు అప్పు మాఫీ చేస్తే సోమరిపోతవుతాడవ్వా? అదే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు అదానీ అంబానీ లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు మాఫీ చేస్తుండవ్వా అని చెప్పంటున్నా. కాంగ్రెస్ పార్టీ తల్లి సరిగ్గా 15 ఏండ్ల కింద 2008-9లో మా మిత్రులు కొమిరెడ్డి రాములు మెట్పల్లి ఎమ్మెల్యే ఉండంగా, పెద్ద రత్నాకర్ గారు మంత్రి ఉండంగా, నేను మంత్రి ఉండంగా యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగాన్ని 1,00,000 రూపాయల దగ్గర రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, నేను 2 నెలలు ఓపిక పట్టండి, 2 నెలలు అని చెప్పంటున్నా నేను. మీ వానకాలం పంట, ఖరీఫ్ పంటకు ఏదైతుందో మీరు బ్యాంకు కట్టి అప్పు కట్టవలసిన అవసరం లేకుండా ప్రభుత్వమే బ్యాంకు పూచీకత్తుగా ఉండి.
గౌరవనీయులు మన అభిమాన నాయకులు, మరి పార్లమెంట్ సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా సోదరులు, మిత్రులు, మన పక్క నియోజకవర్గం చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారికి అదే నమస్కారం తెలియజేస్తున్నా. అమ్మా, గతంలో కూడా మొన్న ఎలక్షన్లు వచ్చినప్పుడు నేను ఈడికి వచ్చిన, మేము ఆరు గ్యారంటీల మీద మీ అందరికీ వివరించి చెప్పినాం. అప్పుడు దాదాపు ఆ రోజు కూడా ఇదే విధంగా వచ్చినారు. మేము హామీలు ఇస్తామని చెప్పినాం, ఆరు గ్యారంటీలు స్పష్టంగా చెప్పినాం. ముఖ్యంగా మహిళలకు, తల్లి మీరు ఓటేయండి కాంగ్రెస్ పార్టీకి, మీకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు నా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ ఉచితంగా కొండగట్టు కానివ్వండి, యాదగిరిగుట్ట కానివ్వండి, వేములవాడ కానివ్వండి, ధర్మపురి కానివ్వండి, ఎక్కడికంటే అక్కడికి మీరు మీ బిడ్డలు తీసుకొని పోతే మీకు టికెట్ ఉండదని చెప్పిన. అది నిజమైంది. అలా మీరు మీ బిడ్డతోటి పోతే టికెట్ అడుగుతుందా తల్లి? అడుగుతలేరు. మీ కొడుకుతోటి పోతే మాత్రం టికెట్ అడుగుతుండ్రు, మీ భర్తతోటి పోతే టికెట్ అడుగుతుండ్రు. అంటే సోనియా గాంధీ గారికి మహిళల మీద ఉన్న గౌరవం అని చెప్తా ఉన్నా. అదే విధంగా మీకు సిలిండర్ ఇస్తామని చెప్పినాం, 500 రూపాయలకు సిలిండర్ వస్తుంది. ఇవాళ జీరో బిల్లింగ్, 200 యూనిట్ల వరకు ఎవరైతే వాడుతూ ఉన్నారో వాళ్ళకి బిల్లు కూడా రాకుండా చేస్తుంది మా ప్రభుత్వం అని చెప్పినాం, వస్తలేదు. ఎవరికన్నా కొంతమందికి రాకపోతే మొన్ననే నిన్న సాయంత్రం ఏడీ గారితో మాట్లాడినాం. 4 నెలలు యావరేజ్ చేసి నేను జీరో బిల్లింగ్ వచ్చేటట్టు చూస్తా సార్ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి మీ అందరికీ తెలుసు, మొన్న మేం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ మహాలక్ష్మి గుడికి పోదామంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన నాయకులు అందరు నా దగ్గరకు వచ్చారు. వస్తే అక్కడ బురద ఉన్నది, వర్షాకాలం, మేము మా గుడికి పోవాలంటే మూడు గుళ్ళు దాటుకుంటూ పోవాలి, అక్కడికి పోవాలంటే బురద ఉన్నదని చెప్తే, మరి మీ మహిళలందరి కోసం, ఇక్కడ గ్రామస్తులందరి కోసం 20 లక్షల రూపాయలు మంజూరు చేసి రోడ్డు కూడా వేయడం జరిగింది. మరి బోరు కావాలన్నారు, బోరు ఇచ్చిన. అదేవిధంగా మరి గతంలో మీకు ఇండ్లు కావాలన్నప్పుడు కూడా కొన్ని ఇండ్లు కూడా మంజూరు చేయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి మన ఆలోచించండి. నేను ఒకటే అడిగినా మిమ్మల్ని గతంలో మీకేం చెప్పినా అంటే, మీరు నన్ను గెలిపియండి, ఏది అంటే ఇండ్లు అంటే ఇండ్లు ఇస్తాం, పెన్షన్ లేని వాళ్ళకి అందరు పెన్షన్లు ఇస్తాం. మా సోదరులు, మా ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పినారు, గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంటే ఒక్క రేషన్ కార్డు రాలే. మరి ఇవాళ మేము వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు తప్పకుండా కోడ్ వచ్చింది కాబట్టి ఇవ్వలేకపోయినాం. ఎవరెవరికైతే రేషన్ కార్డు లేవో మీరందరు, ఇక్కడ లింగారెడ్డి ఉన్నాడు, ఇక్కడ రాజేందర్ ఉన్నాడు, ఇక్కడ తిరుపతి ఉన్నాడు, ఇవాళ మన దగ్గర అక్కపెల్లి ఉన్న మన నాయకులు అందరూ ఉన్నారు, రాజేందర్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. రేవంత్ యువసేన ఉన్నది ఇక్కడ. మీరందరూ దయచేసి నా దగ్గరికి రండి, మా పెద్ద జీవన్ రెడ్డి గారి సహకారం తీసుకుందాం. మన అందరూ కూడా ఇండ్లు లేని వాళ్ళందరికీ నేను ఇల్లు ఇప్పిస్తానని హామీ ఇచ్చిన తప్పకుండా హామీకి కట్టుబడి ఉంటానని తెలియజేస్తున్నా. ఇంకొకటి, మొన్న రైతులందరికీ నీళ్లు కావాలన్నారు, అడిగిన మొత్తం మంది నీళ్లు ఇడిపించిన, మీ పంటలకు నేను అండగా ఉంటా అని చెప్పి నీళ్లు ఇప్పించిన. అది అందరు మీరు అందరు గుర్తు చేసుకోండి, దయచేసి ఆలోచించండి. మీరు ఒక్కటే అడుగుతున్నా, పోయినసారి అడిగిన, అయ్యా బ్యాలెట్ పేపర్లో నా పేరు ఉంటది, నా గడ్డం ఉంటది అంటే గడ్డానికి ఏక గుండుకేసారు మీరు అందరు. వేసిరా? ఎట్లొస్తాయి బీజేపీకి ఓట్లిన్ని? ఈ ప్రాంతం వాడు కాదు, మనకు సేవ చేసినవాడు కాదు, పరిచయం ఉన్న వ్యక్తి కాదు. మరి నేను అడుగుతా ఉన్నా, మీరు అందరూ బీజేపీకి ఎందుకు వేసారు? అరవింద్ అనే వ్యక్తి మనకు పరిచయం లేడు. మన ప్రాంత నాయకులు, 24 గంటలు పనిచేసిన మన వ్యక్తి మన జీవన్ రెడ్డి గారు. 4 దశాబ్దాలు, ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒక్కసారి ఇప్పుడు ఎమ్మెల్సీగా మన అందరికి సేవలు అందిస్తా ఉన్నారు. దయచేసి ఆలోచించండి, వారు 24 గంటలకు మీకు అందుబాటులో ఉంటారు. ఇవాళ మీ అందరికి చెప్తా ఉన్నా.